హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చపాతీలు మెత్తగా రావాలంటే ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను చెప్పిన విధంగా టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా చేయండి, మీకు కూడా ఇంతే సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, రెండు వేలతో తుంచుకొని తినేసేయచ్చు. ఇవి చేసినాక ఎంతసేపు ఉన్నా కూడా ఇంతే మెత్తగా ఉంటాయి. చూసారా, నేను ఇక్కడ మీకు తుంచి చూపిస్తున్నాను, మీకు తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అస్సలు గట్టిపడవు, ఎంతసేపు ఉన్నా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. వీడియో చూసి మీరు కూడా ఈ టిప్స్తో ట్రై చేసి చూడండి, మీకు కూడా ఇంతే మెత్తగా వస్తాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. మెత్తని చపాతీల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని లేదా ప్లేట్ తీసుకొని అందులోకి నేనైతే ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పెరుగంతా గోధుమ పిండికి బాగా పట్టేటట్టుగా చేత్తో ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకున్నాను. ఇలా పెరుగు వేసి కలుపుకోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా అంతా పిండి కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదండి, సెమీ సాఫ్ట్గా ఉండాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకోవడంలోనే ఉంటుంది చపాతీల రెసిపీ అంతా. మనం ఎంత బాగా కలుపుకుంటేనే అంత బాగా వస్తాయి చపాతీలు. ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చపాతీలు చేసేసుకోవాలి. మీరు ఈ టిప్స్తో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. మనకు నచ్చిన సైజులో చపాతీలాగా చేసుకోవాలి. ఇంకా దీన్ని మర్చి మళ్ళీ ప్రెస్ చేయడం కానీ రోల్స్లా చేయడం కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ అలా చేసేసుకొని ఇంకా డైరెక్ట్ కాల్ చేసుకోవడమే. ఇలాగే ముందుగా అన్నింటినీ చపాతీలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. చపాతీలు ఎప్పుడైనా ఐరన్ ప్యాన్ మీదనే కాల్చుకోవాలి.
మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో బాగా ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటేనే మనకి రెండు వైపులా ఈవెన్గా బాగా కాగుతాయి, మాడిపోకుండా. అవసరమైతే కొంచెం ఆయిల్ వేసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఆయిల్ వేశాను. ఎక్కువసేపు ఒకే సైడ్ లేకుండా బాగా ఇలా టర్న్ చేసుకుంటూనే కాల్చుకోవాలి. అప్పుడే మనకి పొంగుతూ వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి, మాడిపోకుండా ఎక్కువ కలర్ లేకుండా బాగుంటాయి. అంతే అండి, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ టిప్స్తో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే ఈ chapatirecipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.